ఉమ్మడి కూటమి ఐక్యత, ఉమ్మడి కూటమి ఐక్యత. మరి ఈ రోజున భారతదేశం అంతా ఎందుకు ఆందోళన చెందుతున్నది ఒక విషయం గుర్తిస్తే, మరి మనందరికీ మహాదేవుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుపతి లడ్డు మీద మీకు అందరికీ కూడా తెలుసు. ఎంత అత్య దారుణం అంటే మన మహాప్రసాదం స్వీకరించే దానిలో కల్తీ జరిగి యావత్ ప్రపంచాన్ని దిగ్భ్రాంతిపరిచేదాకా గత ప్రభుత్వం చేసిన మోసం దగా కూడా మనందరూ కూడా గుర్తెరగాలి. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా హిందూ సోదరులందరూ కూడా ఇలాంటి దారుణాన్ని ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నించాలి. మనకెందుకు లేని మనం ఇంట్లో కూర్చుంటే రేపు పొద్దున చాలా భారీగా మన హిందూ ఐక్యత దెబ్బతింటుంది. కాబట్టి సోదరులారా, ఇలాంటి దారుణాలని మనం అందరూ కూడా ప్రశ్నించాలి. రోడ్ల మీదకి వచ్చి మన పవన్ కళ్యాణ్ గారు 11 రోజుల దీక్ష అయితే ఏదైతే చేస్తారో ప్రాయశ్చిత్త దీక్ష, దాన్ని అందరూ కూడా మద్దతు పలకాలి. అలాగే చంద్రబాబు నాయుడు గారికి, అలాగే బీజేపీ నాయకుడు మోదీ గారికి కూడా మనందరం కూడా సహకారం అందించాలి. అలాగే ఈ రోజున ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మన కాళ్ళ why president గారు రామాంజనేయ గారి కాడికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మా జుత్తికి నారాజు గారు కూడా మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే మా బీజేపీ కోన రామతి మా సోదరులకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా